హాయ్ అండి, welcome to Shivani Trendy collection, LB Nagar, LPT market, shop number 29. అన్నీ కూడా న్యూ అరైవల్స్ అండి. మంగళగిరి ఉన్నాయి, రా సిల్క్ ఉన్నాయి, కార్డ్ సెట్స్, అంబ్రెల్లా మోడల్లో కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా మనకి offer ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్ ద్వారా ఇస్తున్నాము. store address LB Nagar LPT మార్కెట్లో ఉంటుంది, షాప్ నెంబర్ 29. అలాగే గివ్ అవేస్ కూడా రన్ అవుతున్నాయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి కూడా హైప్ చేయండి. అలాగే ఈరోజు వీడియోలో ఫస్ట్ dress చూపిస్తున్నాను. Ice blue colour shade, trending colour అండి. Raw silk fabric, customized dress అండి. చాలా బాగుంటుంది. డీర్ డిజైన్తో హైలైట్ అయింది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్. చిన్న చిన్న పార్టీస్లో, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుందండి. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. దీనికి కాంట్రాస్ట్ మనకు డీర్ డిజైన్ ఏదైతే థ్రెడ్ వర్క్ వచ్చిందో అదే కాంబినేషన్ రాయల్ బ్లూ కాంబినేషన్లో బాటమ్కి వన్ పాకెట్, పెద్ద దుప్పటా వస్తుంది. దుపట్టాకి బార్డర్లో చిన్నగా గోల్డెన్ జరీలాగా ఇచ్చారండి మనకి. M, L, XL, XXL sizes. Price వచ్చేసి 1199, free shipping. నచ్చితే కనుక వీడియో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ అవ్వండి. మీరు చూస్తున్న ఈ కలెక్షన్స్ 1 are 2 days మాత్రమే ఉంటాయండి. నెక్స్ట్ షేడు ఎంత బాగుందో అండి dress. నేను వేర్ చేశాను, చాలా సింప్లీ సూపర్ ఉంది. క్లాసీ లుక్ని ఇచ్చింది dress అయితే. దీని మీద మనకి ప్యారెట్ డిజైన్తో ఇచ్చారు చూసారా. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, చిన్నగా స్లిట్ వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, స్లీవ్కి స్లిట్ ఇచ్చారు, దానివల్ల లుక్ చాలా బాగుంది. ఇది కూడా రా సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్, కాంట్రాస్ట్ బాటమ్కి వన్ పాకెట్ వస్తుంది. బాటమ్ కలరే రా సిల్క్ దుపట్టా, పెద్ద దుపట్టా, లైట్ వెయిట్ ఉంటుంది. M to XXL sizes. మంచి స్నప్ షేడ్కి ఈ ఎల్లో రావడం లుక్ అయితే చాలా బాగుంది. నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 1199, free shipping. Next రాణి పింక్ కలర్ అండి. ఇది కూడా రా సిల్క్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంది. ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు 3/4 స్లీవ్స్తో. నెక్ డిజైన్ మనకి ఇలా స్కాలాప్ డిజైన్ లాగా కట్ వర్క్ వస్తుంది. నెక్ పార్ట్ లోపల టాప్కి ఫుల్ లెంత్ వరకు లైనింగ్, స్లీవ్కి కూడా చిన్నగా స్లిట్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా two colours combination, embroidery work, contrast bottom, బాటమ్కి one pocket, bottom కలరే పెద్ద దుపట్టా వస్తుంది. దుపట్టాకి గోల్డెన్ జరీతో హైలైట్ చేశారు. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, స్క్రీన్ షాట్ తీసుకొని సైజ్ మెన్షన్ చేస్తూ వాట్సాప్ చేయండి. డిటీడీసీ నుంచి డిస్పాచ్ చేస్తాము. 3 to 5 working days లోపు మీకు కొరియర్ రిసీవ్ అవుతుంది. నెక్స్ట్ అండి, మల్ cotton fabric, wine colour shade. ఇప్పుడు ఈ dress కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న dress. Smooth fabric, light weight, rough and tough use చేయొచ్చు ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ యూస్కి. నెక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఈ dress కి 2 పాకెట్స్ వస్తాయి. 2 పాకెట్స్ దగ్గర ఈ థ్రెడ్ వర్క్ రావడం లుక్ చాలా బాగుంది. స్లీవ్కి కూడా వర్క్, కాటన్ కాబట్టి లోపల లైనింగ్ లేదు, థిక్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, మల్ కాటన్ దుపట్టా, పెద్ద దుపట్టా. దుపట్టా పైన చిన్న చిన్నగా బూటీస్ అనేది వచ్చింది. ఇది కూడా price 1199, free shipping. Single piece కూడా పర్చేజ్ చేయొచ్చు.
ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. చాలామంది కాల్స్ చేస్తున్నారు, కాల్స్ చేయొద్దు, వాట్సాప్ మాత్రమే పెట్టండి. మంగళగిరి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అండి dress. టెంపుల్స్కి కానీ, ఆఫీస్ వేర్కి కానీ, రెగ్యులర్ యూస్కి, చిన్న చిన్న పూజలప్పుడు, ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు వేస్తే చాలా బాగుంటుందండి dress. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. కలర్ ఎంత బాగుందో, మంచి green yellow combination. Neck part అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకి బార్డర్ వస్తుందండి. ఈ ఒక పార్ట్లో స్లీవ్కి, కింద దామన్లో బార్డర్, కాంట్రాస్ట్ బాటమ్, బాటమ్కి వన్ పాకెట్, బాటమ్ కలరే కాటన్ దుపట్టా, దుపట్టాకి ఎండింగ్లో టాజిల్స్ వస్తాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. అన్నీ కూడా తొందరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. 1199 free shipping. M, L, XL, XXL sizes. Stitching cost కూడా కాదండి, జస్ట్ స్టిచ్చింగ్ చేపియాలంటేనే మనకు 800, 900 అవుతుంది. Next rust shade umbrella model, అది కూడా బ్రష్ పెయింట్ డిజైన్ అండి. బ్రష్ పెయింట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నెక్ వచ్చేసరికి మనకి ఇలా బ్లేజర్ కాలర్ నెక్ వస్తుంది, చాలా బాగుంటుంది వేస్తే. యోక్ పార్ట్లో బ్రష్ పెయింట్, బ్రష్ పెయింట్ పైన కర్దానాస్ ఇచ్చారు. స్లీవ్కి సెల్ఫ్ కలర్లోనే లేసు, కింద దామన్ పార్ట్లో సేమ్ లేస్ వస్తుంది, బ్రష్ పెయింట్ వస్తుంది. టాప్కి లోపల లైనింగ్ ఇచ్చారండి. థిక్ ఫ్యాబ్రిక్, మంచి మస్లిన్ సిల్క్, మంచి గేరాతో వస్తుంది. మీకు వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో క్యాటలాగ్ చూపిస్తాను. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దుపట్టాకి కూడా మీకు బ్రష్ పెయింట్ ఇచ్చారు జరీ లేస్తో. ప్రైస్ వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అండి, సూపర్గా ఉంటుంది వేస్తే. ఏ పార్టీస్లో, అకేషన్లో, ఎంత గ్రాండ్ పార్టీస్కైనా కూడా వేసుకెళ్ళొచ్చు. Only for 1299 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ అయితే బెటర్ అండి, collection చూసుకొని తీసుకోవచ్చు. Next white and pink colour. ఇప్పుడు మనకు క్రిస్మస్ వస్తుంది, అలాగే న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, అప్పుడు వైట్ కలర్లో అస్సలు దొరకవండి. రా సిల్క్ ఫ్యాబ్రిక్లో ఎంత బాగుందో, సూపర్ లుక్ని ఇస్తుందండి dress వేస్తే. లోపల లైనింగ్, దీని మీద డీర్ డిజైన్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్ బాటమ్, స్లీవ్కి చిన్నగా స్లిట్, ఇప్పుడు నేను వేసాను కదా అలాగే ఉంటుంది. కాంట్రాస్ట్ బాటమ్, బాటమ్కి వన్ పాకెట్, బాటమ్ కలర్ దుపట్టా. దుపట్టా చాలా పెద్దగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్ అండి. వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు మీరు, టూ సైడ్స్ అయినా వేయచ్చు. 1199 free shipping. ఇది కూడా customized raw silk fabric, white and pink colour combination. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. చాలామంది స్టాక్ అయిపోయాక కలెక్షన్స్ కోసం పెడుతున్నారు. 1 ఆర్ 2 డేస్ మాత్రమే ఈ collection అయితే ఉంటుంది. మరొక నెక్స్ట్ dress చూపిస్తానండి. మంచి బ్లూ షేడ్, నెక్ పార్ట్ అంతా కూడా ఇలా స్కాలప్ నెక్ ఇచ్చారు, cut work design. Middle part అంతా కూడా sunflower design, flower embroidery work. Neck చూడండి ఎంత బాగుందో. స్లీవ్కి కూడా చిన్నగా స్లిట్ వస్తుంది. Raw silk fabric, colour combination చాలా బాగుంది. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా, బాటమ్కి వన్ పాకెట్, టాప్కి లైనింగ్ వస్తుంది. పెద్ద దుపట్టా వస్తుందండి. దుపట్టాకి ఎండింగ్లో టాసిల్స్ ఉంటాయి.
ప్రైస్ వచ్చేసి 1199, free shipping. Next ఒక dress అండి. ఈ dress అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మంచి గోల్డ్ కలర్ రాజస్థానీ డిజైన్లో రాజస్థానీ ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంటుంది dress అయితే. అఫీషియల్ లుక్, క్లాసీ లుక్ ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా ప్యారెట్ డిజైన్తో మొత్తం కూడా కర్దానాసు థ్రెడ్ వర్క్తో మొగ్గం వర్క్ ఇచ్చారు, బీడ్ వర్క్. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. లెనిన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది, మంచి క్లాసీ లుక్ ఉంటుంది dress. సెల్ఫ్ కలర్లోనే బాటమ్. దుప్పట్టా కూడా ఎంత పెద్ద దుప్పట్టా. దుప్పటాకి కూడా చిన్న చిన్నగా బూటీస్, జామ్దాని బూటీస్ టైప్ ఇచ్చారు. కింద మనకి దుప్పటాకి ఎడ్జ్లో సేమ్ టాప్కి రాజస్థానీ డిజైన్ చూసాం కదా, అదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. ప్రైస్ వచ్చేసి 1299, free shipping. M, L, XL, double XL sizes. M 38, L 40, XL 42, double XL 44 అండి. అన్నీ కూడా ఇవే సైజెస్ అయితే ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. సైజ్ అయితే చాలామంది పెట్టట్లేరు. సైజ్ పెడితేనే మీకు ఫాస్ట్ రిప్లై అయితే వస్తుంది. డిటిడిసి నుంచి డిస్పాచ్ చేస్తామండి. వెంటనే కొరియర్ డిస్పాచ్ చేస్తున్నాము. పార్సల్ పిక్ పెడతాము. పిక్ పైన ట్రాక్ నెంబర్ కూడా ఉంటుంది. సింగిల్ కలర్ మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. M, L, XL, double XL sizes. XL, double XL ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి dresses. Lemon yellow colour raw silk parrot డిజైన్తో హైలైట్ చేశారు, థ్రెడ్ వర్క్. నెక్ చూడండి, డిఫరెంట్గా నెక్ ఇచ్చారు. స్లీవ్కి చిన్నగా స్లిట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుందండి. మంచి గ్రే కలర్ చెక్స్ ప్యాటర్న్లో దుప్పట్టా. బాటమ్ గ్రే షేడ్లో ఉంటుంది. టాప్కి లోపల lining. Price 1199, free shipping. Yellow shade. ఇప్పుడు ఐస్ బ్లూ షేడ్ చూపిస్తున్నాను, పేస్టల్ షేడ్. ఇది 999, ఫ్రీ షిప్పింగ్ అండి. రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్తో హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది, మంచి షైన్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్లో తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్ కనిపిస్తుందండి. లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. బాటమ్కి two sides elastic, cut work dupatta, organza dupatta అండి. దుపట్టాకి కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. వీడియోలో ఉన్న డ్రెస్సెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.